గోవింద గోవిందయని కొలువరే, గోవిందాయని కొలువరే, గోవింద గోవిందయని కొలువరే, గోవిందాయని కొలువరే, గోవింద గోవిందయని కొలువరే. ఆ హరి అచ్యుతాయని ఆడరే, పురుషోత్తమాయని పొగడరే. హరి అచ్యుతాయని ఆడరే, పురుషోత్తమాయని పొగడరే, పరమ పురుషాయని పలుకరే, సిరివరయనుచును చెలగరే జనులు, పరమ పురుషాయని పలుకరే, సిరివరయనుచును చెలగరే జనులు. గోవింద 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 గోవిందయని కొలువరే. ఆ.
శ్రీనివాస పరదైవతన్న శ్రీనివాస పరమం ధనన్నః శ్రీ శ్రీనివాస కులదైవతన్నః శ్రీ భద్రాద్రి భాగ్యలక్ష్మీ కరతలకమలే సర్వదా తానే వీరలక్ష్మీ హృదయ సరసిజే శతమానం భవతి శతాయుః పురుషస్య తేంద్రియాయుష్యేవేంద్రియ సుఖిర్భవ ఆయుర్యాయమతేజో భవ విశ్వర్వ శ్రీమాన్ భవ బ్రహ్మాన్యం ధనం వశం బహుపుత్రలాభం நாங்கள் அம்பாவை
శ్రీమద్వెంకటేశ్వర స్వామి కృపయాః సర్వాభీష్టఫలసిద్ధిరస్తు. రాజద్వారే రాజముఖే సర్వ సమస్త సన్మంగళాని సంతు. శతమితి శతం దీర్ఘమాయుః.
ఈ స్వాముల యొక్క శిఖరం మీద పెడతాం. మన భద్రాచలంలో తొమ్మిదో తారీఖున ముప్పై ఆరేళ్ళకి శిఖర ప్రతిష్ఠ కూడా వారి జరిపించబడతాయి. వస్తున్నారు తొమ్మిదిన్నరకు భార్యా సమేతంగా చైర్మన్ గారి కోరిక.
ఈ రోజున ఏలూరు రామచంద్రరావుపేటలో ఉన్న వెంకటేశ్వర స్వామి ఆలయంలో త్రిపుష్కర వైశాఖ మాస బ్రహ్మోత్సవాలు మరి ప్రారంభమవుతున్నాయి. ఇది ముప్పై ఆరు సంవత్సరాలకి ఒకసారి వస్తుంది. ఈ ముప్పై ఆరు సంవత్సరాలకి ఒకసారి వచ్చేది మరి నా ద్వారా ఈ ఉత్సవాలు ప్రారంభమవుతున్నందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. ఈ అవకాశం కల్పించిన ఏలూరు ప్రజానీకానికి అందరికీ కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుతున్నాను. అలాగే ఏదైతే ఈ బ్రహ్మోత్సవాల సందర్భంగా మరి చిన్నజీయర్ స్వామి గారు తొమ్మిదవ తారీఖున వస్తూ ఏదైతే గుడి పైన కలిసి తీసి ఏదైతే సుదర్శన చక్రాన్ని ఆ రోజున ఇచ్చేస్తారో వాళ్ళని మీరందరూ కూడా తొమ్మిదో తారీఖున ఈ ఉత్సవంలో పాల్గొని ఆ స్వామివారి దర్శనం చేసుకునే స్వామివారి యొక్క కరుణ కటాక్షాలు మీరు పొందాలని మనస్ఫూర్తిగా ఏలూరు ప్రజానీకాన్ని కోరుకుంటున్నా. తప్పనిసరిగా ఈ అవకాశం అందరికీ రాదు. ముప్పై ఆరు సంవత్సరాలకి ఒకసారి వచ్చే పండగ లాంటిది దీన్ని. ఈ పండగలో ప్రతి ఒక్కరు కూడా ఏలూరు ప్రజానీకం అంతా కూడా ఈ వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
వెంకటాద్రి సమం స్థానం బ్రహ్మాండే నాస్తి కించన వెంకటేశ సమో దేవో నభూతో న భవిష్యతి. ఏలూరు నగరం రామచంద్రరావుపేటలో వేంచేసినటువంటి శ్రీమద్ అలర్మేల్మంగ పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామివారి దేవస్థానమునందు వార్షిక వైశాఖ త్రిపుష్కర ప్రయుక్త బ్రహ్మోత్సవాలు అత్యంత వైభవంగా ఏలూరు శాసనసభ్యులు శ్రీమాన్ బడేటి రాధాకృష్ణయ్య గారి చేతుల మీదుగా ఇప్పుడే ప్రారంభం చేయడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో మా యొక్క రాబో చైర్మన్ గారు, అలాగే ఈవో గారు, ఇతర భక్తులందరూ కూడా, ఈతకోట శ్రీని గారు, అందరి యొక్క భక్తుల సమక్షంలో, వేద పండితుల యొక్క సమక్షంలో యాజ్ఞిక బ్రహ్మలు ఈ కార్యక్రమాన్ని ప్రారంభం చేశారు. ఈ కార్యక్రమంలో భాగంగా ఇది మూడు పుష్కరాలకు ఒకసారి వచ్చేటువంటి బ్రహ్మోత్సవం, అంటే ముప్పై ఆరవ బ్రహ్మోత్సవం. ఈ బ్రహ్మోత్సవంలో విశేషంగా పాలడుగు రమాదేవి గారు, రాజేంద్ర ప్రసాద్ గారి యొక్క దంపతులు ఇరువురు కూడా స్వామివారికి శిఖరాన్ని సమర్పించారు. సుమారుగా ఒక మూడున్నర లక్షల ఖర్చుతోటి ఈ యొక్క కార్యక్రమం జరగబోతోంది. ఈ కార్యక్రమం అంతా కూడా పూర్తిగా దాతలుగా వారు ఉన్నారు. సుదర్శన శిఖరాన్ని తొమ్మిదవ తారీఖు శుక్రవారం ఉదయం తొమ్మిది గంటల నలభై ఐదు నిమిషములకు శ్రీ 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 త్రిదండి చిన్న శ్రీమన్నారాయణ రామానుజ జీయర్ స్వామి వారి యొక్క అమృతహస్తముల చేత ప్రారంభించబడుతుంది. ఈ యొక్క శిఖర ప్రతిష్ఠ జరపబడుతుంది. అనంతరం ప్రతిరోజు కూడా ఉదయము సాయంత్రము కూడా వేద హవనములు, చతుర్వేద హవనాలు విశేషం. ఒక టీటీడీ శ్రీశైలం తప్ప నాలుగు వేదాలు ఒకేసారి ఒకే వేదికలో జరుపబడినటువంటి క్షేత్రం మూడో క్షేత్రంగా మనదే అవుతుంది. కావున భక్తులందరూ కూడా ప్రతిరోజు కూడా ఉదయము సాయంత్రం ప్రతిరోజు కూడా వాహన సేవల కార్యక్రమం జరుగుతూ ఉంటుంది. ఈ వాహన సేవల్లో కూడా పాల్గొని శ్రీవారి ఆశీస్సులు పొంది తీర్థప్రసాదములు స్వీకరించి శ్రీవారి యొక్క ఆశీస్సులు పొందవలసిందిగా కోరుతున్నాం. అలాగే పన్నెండవ తారీఖు విశేషంగా మహాపూర్ణాహుతి కార్యక్రమం, రాత్రికి శ్రీ పుష్పయాగం అనేటువంటి కార్యక్రమం కూడా జరుగుతుంది. ఆఖరి రోజు పన్నెండవ తారీఖు కార్యక్రమంలో శ్రీ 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 త్రిదండి శ్రీరామచంద్ర రామానుజ జీయర్ స్వామివారు వచ్చి ఈ కార్యక్రమం అంతా కూడా చేస్తారు. ఈ సంవత్సరం విశేషంగా ఇరువురు జీయర్ స్వామివార్లు వచ్చి మన దేవాలయాన్ని సందర్శించబోతున్నారు. అలాగే పదవ తారీఖు శనివారం ఉదయం ఏమన్నా మహాసుదర్శన హోమం జరుగుతుంది. సాయంత్రం శ్రీవారి కళ్యాణ మహోత్సవం కూడా జరుగుతుంది. అత్యంత విశేషంగా మనకి రెండు పెద్ద కళ్యాణాలు ఉన్నాయి. ఒకటి గోదా కళ్యాణం సంక్రాంతి నెలలో జరుగుతుంది భోగి పండుగ రోజున. రెండవది వైశాఖ మాసంలో వచ్చేటువంటి పెద్ద కళ్యాణం. ఇది విశేషమైనటువంటి కళ్యాణం కనుక భక్తులందరూ కూడా ఆయా కార్యక్రమాల్లో పాల్గొని శ్రీవారి యొక్క ఆశీస్సులు పొందగోరుతున్నాం. విత్తం కొద్దీ వైభవం అన్నారు కనుక ప్రతి ఒక్కరూ కూడా వారికి తోచినటువంటి ద్రవ్య ధన వస్తు సహకారాలతోటి స్వామివారి యొక్క బ్రహ్మోత్సవాలు మరింత శోభాయమానంగా జరపడానికి తమ వంతు సహకారాన్ని అంది అందిస్తారని చెప్పి కోరుతూ ఈ యొక్క కార్యక్రమాల్లో ప్రతి కార్యక్రమాల్లో కూడా పాల్గొనాలని చెప్పి భక్తులందరినీ కూడా ఆహ్వానిస్తున్నాం. ప్రతి ఒక్కరూ కూడా ఆ తీర్థప్రసాదాలు స్వీకరించి ఆ కలియుగ వెంకటేశ్వరుని యొక్క అనుగ్రహాన్ని పొందగోరుతున్నాం. జై శ్రీమన్నారాయణ. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద.
పన్నెండు తారీఖు పూర్ణం.
చెప్పా.
చెప్పారు, ముందు చెప్పేసి.